హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీకి Cabbage Fry ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, ఇంత క్యాబేజీతో తాలింపు చేసుకుందాము. తరుక్కుంటాము, వాష్ చేసేసి బాగా తరుక్కుందాము. చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టినాను. ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేడెక్కుతుంది. ఆవాలు ఒక స్పూన్ వేసుకుందాము. దానిలోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుందాము. చూడండి చూడండి దాంట్లోనే ఈ క్రష్ చేసుకున్న తెల్లగడ్డలు ఒక ఏడెనిమిది తెల్లగడ్డలు తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా తీసుకున్నాను. దాంట్లో కొద్ది కరివేపాకు మొత్తం వేసేద్దాము. చూడండి, ఇట్లా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత బాగా వాటర్లో క్యాబేజీని తరిగేసి వేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని దీంట్లో వేసేద్దాం, మంచినీళ్ళు అందుకని. చూడండి, ఇట్లా బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము కొద్దిగా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని బాగా కలబెట్టుకుంటాం. కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది ఈ క్యాబేజీ బాక్సులకి, క్యారియర్లకు కూడా అన్నంలో కలిపి పెట్టినట్టయితే భలే టేస్ట్గా బాగుంటుంది. వేగనిద్దాము. చూడండి, వేపుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాసు వాటర్ వేద్దాం. దీంట్లో వేసి బాగా కలుపుకుందాం. చూడండి, మూత పెడదాము. మంట చిన్న ఫ్లేమ్లోనే చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు వేపుకుందాం. చూడండి, ఈ టైంలో మనం ఏం చేయాలంటే వా కొద్దిగా సాల్ట్ వేస్తాము. ఒక హాఫ్ హాఫ్ స్పూన్ వేస్తాను. వేసి బాగా కలబెట్టుకుందాం. చూడండి, డ్రై అయిపోతుంది వాటరు. తిరిగి అసలు కారం అవసరం లేదు, మిరప్పొడి, ధనియాల పొడి అవసరం లేదు, ఆనియన్స్ అవసరం లేదు. అవన్నీ వేస్తే బాగుండదు అనమాట. అది వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఇట్లా పచ్చిమిరపకాయలతోనే చేయండి, చాలా బాగుంటుంది. తెల్లగడ్డలు పచ్చిమిరపకాయలతోనే ఈ Cabbage Fry చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూడండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం టేస్ట్ చూసుకుందాము. ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకుందాము. కొద్దిగా తక్కువ వచ్చింది, కొద్దిగా వేద్దాము. కారం బాగా వేసుకున్నాం కదా, మీకు తక్కువ కావాలంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు తగ్గించుకోండి. ఇది అన్నంలో కలుపుకునేదానికి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని కొద్దిగా ఎక్కువ వేసినాను. మీరు ఒక రెండు పచ్చిమిరపకాయలు తగ్గించేసేయండి.
చూడండి, రెడీ అయిపోయింది. ఈ టైంలో బాక్సులు కనుక్కోండి, అన్నం కలప రైస్ కలపాలనుకుంటే ఈ టైంలో కొద్దిగా రైస్ వేసేసి బాగా అట్లా కలిపెట్టేసి ఉప్పు కారం చూసుకొని కొద్దిగా చల్లారి నాకు బాక్సులో సర్దేసామనుకోండి, క్యారియర్లకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనము చూడండి అయిపోయింది, స్టవ్ ఆపేద్దాము. అంతే. చూడండి క్యాబేజ్ తాలింపు ఎంత బాగుందో. చూసారు కదా Cabbage Fry ఎంత ఈజీగా రెడీ అయిపోయింది టెన్ మినిట్స్లో. వేడి వేడి అన్నంలో కనుక ఈ క్యాబేజీ ఫ్రై కలుపుకొని తిన్నట్టయితే చాలా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.